హాయ్, నమస్తే అండి. నా పేరు గీత, Palleturi Abiruchuluకు స్వాగతం. ఈరోజు నేను కాకరకాయ పులుసు పెడుతున్నాను. చూడండి, కాకరకాయలు నాటుకాయలు మా చెట్లోనే కాసాయి, కోసుకున్నాను. అలాగే ఇవి కూడా చూడు, సాదా కాయలు, ఇవి కూడా నాటుకాయ అండి, బాగుంటాయి. కాకరకాయ పులుసు పెడతాను, చాలా బాగుంటుంది. ఈరోజు వీడియోలో కాకరకాయ పులుసు అండి. ఇప్పుడు నేను వీటిని శుభ్రంగా కడుక్కుంటున్నాను. ఇప్పుడు బాగా కడుక్కున్నాను. కడుక్కున్నాక ప్లేట్లో తీసుకున్నాను. నేను పైన పొలుసులు ఏమి తీనండి, గింజలతో కూడా వేస్తాను నేను, బాగుంటుంది. ఫ్రెష్గా ఉన్నాయండి కాయలు, ఇప్పుడే కోసిన కాయలు. వీటిని ముందుగా ఇలా ముసుగులు తీసుకుంటున్నాను. తీసుకున్నాక కాయలు రౌండ్గా చక్రాలు చక్రాలుగా తరుక్కుంటానండి. చూడండి, ఆ కొనలు ముసుగులు తీసుకున్నాను. ఒక కాయ కూడా పుచ్చిలేదండి, నీట్గా ఉంది. వీటిని ఇలాగే గుత్తొంకాయ లాగా కూడా మసాలా పెట్టి చేసుకోవచ్చు. అది కూడా ఎప్పుడన్నా నేను ఒకరోజు వీడియోలో చూపిస్తాను. ఇలాగా పెట్టుకున్నానండి. ఇంకా తరుక్కుంటాను. తరుక్కున్నాక కూర చేసుకుంటాను. కాకరకాయ పులుసుకి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు, టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు, ఆయిలు, ఒడిమండి, కూరకేసుకున్న ఒడిమి, ఆవాలు బదులు ఒక 4 పచ్చిమిర్చి చిన్నకాయలు, అలాగే ఉప్పు, ఒక స్పూను పసుపు, 2 స్పూన్లు ధనియాల పొడి, 3 స్పూన్లు మిరప్పొడి, కొద్దిగా బెల్లం అండి, చేదు లేకుండా, ఒక్క రవ్వ నేను చేపల కూరకు దంచుకున్న మెంతులు, ధనియాలు ఒక్క రవ్వ పొడి, అలాగే చింతపండు నానేసుకున్నాను కొద్దిగా. శుభ్రంగా కడుక్కున్న తర్వాత కాయలు కోసుకున్నానండి ఒప్పులుప్పులుగా. ఇంకా కూర చేసుకుందాము. ఇప్పుడు పాన్ పెట్టుకున్నాను. పాన్ పెట్టుకున్నాక స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఇప్పుడు పెను వేడెక్కింది. ఇప్పుడు నూనె వేసుకుంటున్నాను. అరకప్పు అండి, కాకరకాయ పులుసుకి ఎక్కువ పడుతుంది. ఇప్పుడు నూనె వేడెక్కింది, ఒడిమి వేసుకుంటున్నాను. మీరు ఆవాలు కూడా వేసుకోవచ్చండి. నేను పులుసు కూరలకంతా ఇదే వేసుకుంటాను.
ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాను, అలాగే కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలా. కొద్దిగా వాడినాక కాకరకాయ వేసుకున్నాము. కొద్దిగా వాడినండి. ఇప్పుడు మూత పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. సగం వాడిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. కొద్దిగానే కాళ్ళలాగా ఉండేది వేస్తున్నాను. అలాగే కాకరకాయలు వేసుకుంటున్నాను. ఈ కాకరకాయ నూనెలోనే వాడాలా. కాకరకాయలు చూస్తే ఎక్కువ అనుకుంటారు, ఇవి వాడే కొద్దికే తక్కువ అయిపోతుంది. మళ్ళీ టమాటాలు వేసుకుంటాను. కాకరకాయ బాగా వాడినాక మూత పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. సగం వాడిందండి, ఇంకా వాడాలా, బాగా నూనెలోనే వాడాలా. మేము గింజలతో కూడా వేసుకుంటాము. కొంతమంది గింజలు తీసేస్తారు, పైన పొలుసులు తీసేస్తారు. గింజలు బాగుంటాయండి, కాకపోతే పళ్ళకు గుచ్చుకుంటాయని ఒకటే కానీ గింజలు బాగుంటాయి తినడానికి. మేము ఏటికి కానీ గింజలు తీము. పండ్లు అయితే ఇంకా బాగుంటుంది కాకరకాయ కూరకి, పులుసుకి. ఇంకొద్దిసేపు ఒక 5 నిమిషాలు వాడనిద్దాము. మూత పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. బాగా వాడిపోయింది. ఇప్పుడు టమోటాలు వేసుకుంటున్నాను. వేసుకున్నాక బాగా కలబెట్టుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుంటున్నాను. ఒక 5 నిమిషాల తర్వాత చూసుకుందాము. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. చూసుకునే ముందు ఒక రవ్వ ఉప్పు వేసుకుంటున్నానండి. మళ్ళీ తక్కువ అయితే వేసుకుందాము. నేను రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఒకేసారి ఉప్పు వేస్తే బాగా కలనెత్తే అంతా కలుసుకుంటుంది బాగా. అప్పుడే చూడు ఉడికి మీద టమోటా వేస్తే బిన్నే వాడిపోతుంది టమోటా. కలనెత్తుకున్నాము. ఇంకా కొద్దిసేపు మూత పెట్టుకున్నాము.
మూత పెట్టుకుంటున్నాను. ఇప్పుడు చూసుకుంటున్నాను, బాగా వాడిపోయింది. కాకరకాయలు ఎన్ని వేసానో ఎంత తగ్గిపోయింది చూడు. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను. అలాగే ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇదో బెల్లం కొద్దిగా అండి, చేదు లేకుండా బాగుంటుంది బెల్లం వేస్తే. అలాగే మిరప్పొడి 3 స్పూన్లు అండి, తక్కువైతే మళ్ళీ వేసుకుంటాను. ఇది ఇంట్లో కొట్టిన పొడి. ఇప్పుడు బాగా కళ్ళనెత్తుకున్నాను. ఇప్పుడు చింతపండు బాగా వడకట్టి పిసుక్కున్నాను, వడకట్టి పోసుకుంటున్నాను. బాగా వడకట్టి పోసుకోవాలండి. బయట కొనే పండులో ఇసుకుంటుంది, ఇది మా ఇంట్లో పండాను. ఇప్పుడు బాగా చింతపండు నీళ్ళు పోసుకున్నాక కలబెట్టుకున్నాను. ఉప్పు తక్కువైతే మళ్ళీ వేసుకుందాము. కాకరకాయలు ఉప్పు ఉంటుంది, అదంతా పులుసులోకి రావాలా, అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మళ్ళీ చూసుకుందాము. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. బాగా కలబెట్టుకున్నామండి. నేను తెల్లగడ్డలు వేయలేదు, అవి ఒడుములో మేము కొట్టుంటాము కాబట్టి నేను దాన్ని వేయలేదు. చిక్కగా వచ్చింది. కొద్దిసేపు అండి మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఉడికిందో లేదో చూసుకుందాము. ఇప్పుడు బాగా ఉడికిపోయింది. కూర కూడా గట్టిగా వచ్చిందండి. గట్టిగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు నేను చేపల కూరకు ధనియాల పొడి, ధనియాలు మెంతులు వేసి పొడి కొట్టుకున్నాను, అది వేసుకున్నాను. మీరు ఇది లేకపోతే ఆవాలు వేసేటప్పుడు తిరగబాతలో మెంతులు వేసుకోవచ్చు. మెంతులు వేస్తేనే బాగుంటుంది కూరకి. నేను పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు చూసుకుందామండి, సరిపోయిందో లేదో. నాకు కరెక్ట్గా సరిపోయిందండి, అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుంటున్నాను.
చూడండి ఎంత బాగుందో. మీరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. నా వీడియోస్కి లైక్ కొట్టండి. షార్ట్లకు కొడుతున్నారు కానీ వీడియోస్కి కొట్టలేదు. అలాగే దీని మీద కొత్తిమీర చల్లుకుంటున్నాను. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. బాగాలేకపోతే మళ్ళీ సెర్చ్ చేసుకుంటాను.